అసలు దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీతో అసలు చంద్రబాబు నాయుడు అయితే వెంపర్లాడుతుంటే, లేకపోతే రామ్మూర్తి నాయుడు ఆ!
హ్మ్. అంటే ఇప్పుడు ఇప్పుడు వెంపర్లాడుతున్నారు. ఒకప్పుడు ఆయన బీజేపీని విమర్శించిన ఆయనే కదా! బ- పొత్తు విడిపోయి బయటకు వచ్చిన తర్వాత ఏ స్థాయిలో తిట్టారు అప్పుడు?
అవును. ఆయన కూడా విమర్శించినాడే.
హ్మ్.
కేశినేని నాని కూడా ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అందులో ఏం లేదు.
హ్మ్.
రెండోసారి మొన్నటిసారి రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గెలిచాక ఎవ్వరూ విమర్శించిన దాఖలా లేదు బీజేపీని తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. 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 అవును.
అందరూ వాళ్ళ వెనకాల తిరుగుతూనే ఉన్నారు.
రెండోసారి. అవును. మొన్నటి నుంచి.
అందులో నాని ఒకడు, ఎవరో ఎందుకు రామ్మోహన్ నాయుడు, గల్లా జయదేవ్ వీళ్ళందరూ కూడా వెళ్ళి కూర్చుంటున్నారు కదా అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళే తిరుగుతున్నారు వాళ్ళ చుట్టూతా.
హ్మ్.
ఏదో ఇంకోటి ఏంటంటే నాని నియోజకవర్గానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ తీసుకున్నాడు.
ఎందుకంటే ఉన్నది ముగ్గురు ఎంపీలే కాబట్టి. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఇప్పుడు నాని ఇన్వాల్వ్ కాకపోతే, నాని సొంతగా అట్లా వెంట పడకపోతే, మెయిన్ నానికి ఒక బెనిఫిట్ ఏమైందంటే కార్పొరేట్ పలుకుబడి ఉంది.
హ్మ్.
లైక్ టాటా వాళ్ళతో బాగా క్లోజ్గా ఉండటం మూలంగా టాటాలకి బీజేపీకి మంచి సాన్నిహిత్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి సంఘ పరివార పరంగా ఉండేటువంటి సాన్నిహిత్యం కూడా ఉంటుంది.
హ్మ్.
దానివలన నానిని కాస్త పాజిటివ్గా చూస్తారు.
హ్మ్.
అందుకోసమే మీకు బా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎక్కడైనా ఇంత భారీ ఎత్తున నిధులు కేంద్రం నుంచి వచ్చినవి ఉన్నాయా విజయవాడకి తప్ప?
కానీ అదే ఆహ్, బ్రిడ్జి విషయం, దుర్గుడు ఫ్లైఓవర్ విషయంలో కూడా టీడీపీకి రావాల్సిన మైలేజ్ ఎక్కువ కేశినేని నానికి వెళ్ళింది. నానిని గ- గడ్కరీ హయాంలో ఇప్పుడు ఆయనే చేయించారు అనేది, అంటే ప్రారంభించింది ఇప్పుడైనా అది కూడా కొంచెం తట్టుకోలేకపోయింది అప్పట్లో టీడీపీ అధిష్టానం.
అసలు దానికి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రాబ్లం వేరు, ఈటిల మీదన ఏడవాల్సింది ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రెండు